Hi friends, welcome to my channel. సుమతికి కోటీశ్వర్లు సంబంధం వచ్చిందని దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించిన రోహిణిని చంప పగలగొట్టి ప్రభావతికి షాక్ ఇచ్చిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమతికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటండి, మంచి సంబంధం ఏముంటే మీరు కూడా చూడండి అని అంటూ ఉంటుంది మీనా బాలుతో. బాలు మీనా మాటలు విన్న ప్రభావతి, నీకంటే అదృష్టం బాగుండి ఈ ఇంటి కోడలుగా వచ్చావు, కానీ నీ చెల్లెలికి అంత అదృష్టం ఎక్కడ ఏడ్చింది? తను మాత్రం ఏ తాపి పని చేసుకునేవాడో కూలి పని చేసుకునేవాడో దొరుకుతాడు, ఇక మీకు అంతకన్నా గతి లేదులే అని అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని బాలు అయితే, అసలు నీ నోటికి ఎంతొస్తే అంతే మాట్లాడతావా? ఎందుకు మీనా పుట్టిల్లంటే నీకు అంత చులకన? మీనా వాళ్ళు ఈ పరిస్థితుల్లోకి రావడానికి కారణం ఎవరు? నాన్న చేసిన యాక్సిడెంటే కదా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏంట్రా మీ నాన్న చేసిన యాక్సిడెంటు? ఆయనేదో కొడుకు చేసిన తప్పుకి ఆలోచిస్తూ వచ్చి మీ నాన్న బస్సు కింద పడి చచ్చాడు, అంతే తప్ప దాంట్లో మీ నాన్న తప్పేముంది? కానీ నా వల్లే చనిపోయాడనుకొని ఈ తద్దినాన్ని తీసుకొచ్చి మన నెత్తిన రుద్దాడు మీ నాన్న అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే ఏడుస్తుంది. సత్యం ఇదంతా విని, ఛీ నువ్వు మారవే, నువ్వు ఇంకా మారవు, నువ్వు అసలు మనిషివైతేనేగా మారడానికి. ప్రతిదీ కూడా డబ్బుతో లెక్క చూసే నీకు చివరికి ఆ డబ్బు నీకు పరిస్థితి దిక్కులేని పరిస్థితిని తీసుకొస్తుంది. నువ్వు బాగా నమ్మిన వాళ్ళే నిన్ను నట్టింట్లో ముంచేసి పోతారు. అప్పుడు దిక్కు ఈ మీనా బాలునే అవుతారు తప్ప ఇంకొకళ్ళెవరు, చూస్తూ ఉండు అని అంటూ ఉంటాడు సత్యం. కబుర్లకి బాగానే చెప్తారులేండి, నేనన్న దాంట్లో తప్పేముంది? లేకపోతే దీని చెల్లెల్ని చేసుకోవడానికి పైనుంచి రాకుమారుడు దిగుపడతాడా ఏంటి? రెక్కల గుర్రం ఎక్కి ఏమైనా వస్తాడా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే వస్తుంది. ఇక శృతి వచ్చి, ఏంటంటే మీనా మీ ఇంటికి రావడం మీనా అదృష్టమా? సరే అలాగే అనుకున్నాం, మీనా పేదింటి అమ్మాయి, మరి మా అమ్మ నాన్న కూడా మీ కొడుకు గురించి మీ ఇంటి గురించి అలాగే మాట్లాడితే, మరి రవి కూడా మా స్థాయికి తగినవాడు కాదు, అలాగే మనోజ్ కూడా రోహిణి స్థాయికి తగినవాడు కానే కాదు. మరి మేమిద్దరం వాళ్ళతో సంతోషంగానే ఉంటున్నాం, మీనా కూడా సంతోషంగానే ఉంటుంది. మధ్యలో మీకొచ్చిన నష్టమేంటి? మీరేమన్నా కోటీశ్వర్లా? మీరు కూడా మధ్యతరగతి వాళ్లే కదా అని అడుగుతూ శృతి అయితే ప్రభావతికే షాక్ ఇస్తుంది. బాగా అడిగావమ్మా అని అంటూ ఉంటాడు సత్యమైతే.
ఎదుటి వాళ్ళని మనం అనే ముందు మనం ఏ స్థాయిలో ఉన్నామో అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి మీ కూతుర్ని కోటీశ్వర్ల ఇంటికి చేశారు, అలాగే వాళ్ళు కూడా మీ గురించి మీ అమ్మాయి దగ్గర అలాగే మాట్లాడుతుంటే ఏమనుకుంటారు మీరు? అసలు మీ ఉద్దేశం అప్పుడు ఎలా ఉంటుంది? కూతురుకో న్యాయం, కోడలికో న్యాయమా అని అంటూ ఉంటుంది శృతి. నా కూతుర్ని వాళ్ళు ఏరుకోరి కావాలని పెళ్లి చేసుకున్నారు, నా కూతురు సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనాని కూడా ఏరుకోరే కదా మీరు కోడలుగా ఇంటికి తీసుకొచ్చుకున్నారు, కానీ మీనా సంతోషంగా ఉంటుందో లేదో మీనాకే తెలియాలి. తన భర్తతో తను సంతోషంగా ఉండొచ్చు, కానీ మీ ఇలాంటి అత్తగారుంటే ఏ కోడలు సంతోషంగా ఉండదు. ముఖ్యంగా డబ్బుతో అంతా కూడా చూసుకుని స్థాయిని చూసుకునే మీలాంటి వాళ్ళుంటే ఏ ఇంట్లోనైనా కోడలికి నరకమే అని అంటూ ఉంటుంది శృతి అయితే. అదే మీనా పరిస్థితి నాకు వచ్చుంటేనా ఎప్పుడో గృహహింస చట్టం కింద కేసు పెట్టేసి మిమ్మల్ని జైల్లో పెట్టించేదాన్ని అని శృతి అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. మీనా, ఈవిడ గారు ఎప్పుడూ కూడా ఇలాగే మాట్లాడుతుంది, కానీ ఆవిడ మాటలేమీ పట్టించుకోకు, సుమతికి మంచి సంబంధం వస్తుంది అని చెప్పి శృతి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక నిజంగా డబ్బుడమ్మ భలే మాట్లాడింది కదా మీనా, అసలు డబ్బుడమ్మ లాంటి వాళ్ళు మన ఇంటి కోడలు అవ్వడం నిజంగా అదృష్టమే, మా అమ్మ తిక్క కుదిర్చింది, నాకులాగే మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు బాలు. శృతి చెప్పినట్టు మీ అత్తగారి మాటలు ఏమీ నువ్వేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా, అది ఎప్పుడూ కూడా కుక్కలాగా మొరుగుతూనే ఉంటుంది, ఆ మొరుగుతూ ఇక దానికి ఎప్పుడూ కూడా ఆపదలే అని అంటూ సత్యం కూడా చెప్తాడు. తర్వాత ఇక సుమతి కాలేజీకని బయలుదేరుతూ ఉంటుంది. అలా సుమతి కాలేజీకి బయలుదేరుతున్నప్పుడు సైకిల్ మీద ఒక అబ్బాయి అయితే సుమతిని సైకిల్తో గుద్దేస్తాడు. ఇక సైకిల్తో గుద్దేయడంతో ఒకేసారి సుమతి అయితే కింద పడుతుంది. అయ్యో దెబ్బేమన్నా తగిలిందా అండి అని అంటూ ఉంటే, ఏయ్ నీకు కళ్ళు కనిపించవా, ఎందుకు ఇలాగా నన్ను సైకిల్తో గుద్దేశావు అని సుమతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమతిని చూసి, అయ్యో చూసుకోలేదండి, చేతికి గాయం కూడా అయ్యింది అని తన కర్చీఫ్ని చేసి సుమతి చేతికైతే కడతాడు. అప్పుడే ఇక సుమతిని పైకైతే లేపుతాడు. నువ్వు గనక ఈసారి నా కంటికి కనిపించావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు, పో ఇక్కడి నుంచి అని తిడుతుంది అతన్ని సుమతి అయితే. ఇక అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ మర్నాడు ఇక సుమతి కాలేజీకి వెళ్తూ ఉంటే మళ్ళీ సైకిల్ మీదే సుమతికి ఎదురు పడుతూ ఉంటాడు. ఏ యాగు, ప్రతిరోజు నేను కాలేజీకి వెళ్తూ ఉంటే కావాలని నాకు ఎదురొస్తున్నావు, ఏంటి నాకేమన్నా సైట్ కొడుతున్నావా అని సుమతి అడుగుతూ ఉంటుంది. అవునండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అందుకని మీ వెంట పడుతున్నాను అని డైరెక్ట్గా చెప్పేస్తాడు. ఏంటయ్యా నేను అడిగానో లేదో అంత డైరెక్ట్గా చెప్పేస్తున్నావేంటి అని సుమతి అంటూ ఉంటే, ఇంతలో అటువైపుగా అయితే శివ అలాగే పార్వతి ఇద్దరూ కూడా వస్తూ ఉంటారు బైక్ మీద. అప్పుడు ఇక పార్వతి అయితే సుమతిని చూసి, రే శివ ఆగిరా, సుమతిని ఎవరో అబ్బాయి ఏడిపిస్తున్నట్టున్నాడు ఆగు అని పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే శివ కోపంగా అతని దగ్గరికి బైక్ అయితే పోనిస్తాడు. ఎవడ్రా నువ్వు, నా చెల్లెల్ని రోడ్డు మీద ఏడిపిస్తున్నావు అని శివ అయితే అతను కాలర్ పట్టుకుంటాడు. అప్పుడే ఇక సుమతి అయితే, ఆగన్నయ్య నువ్వు ఆగు ఒకసారి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అతనైతే, సార్ నేను మీ చెల్లెల్ని ఏడిపించడం లేదు, నేను తనని ప్రేమిస్తున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను సార్ అని అంటూ ఉంటాడు. అప్పుడే శివ అయితే అతని మీద చేయి చేసుకుంటాడు. ఇక పార్వతి అయితే, రే శివ ఆగురా, అతను అంత ధైర్యంగా మీ చెల్లిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్తున్నాడు, నాకెందుకో మంచివాళ్లాగే అనిపిస్తుంది. చూడు బాబు, నువ్వెవరో తెలీదు, ఎవరో తెలియకుండా ఇప్పుడు వచ్చి మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానంటే ఎలా కుదురుతుంది బాబు అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అతనైతే, మీరు మా ఇంటికి వచ్చి మా అమ్మ నాన్నతో మాట్లాడండి అంటే, నేను జాబ్ చేస్తున్నాను, నెలకి బాగానే సంపాదిస్తున్నాను అని అంటూ ఇంటి అడ్రస్ అయితే ఇస్తాడు. అలా ఇంటి అడ్రస్ ఇచ్చిన తరువాత అప్పుడే ఇక శివ అయితే, ఏంటమ్మా అతనితో అంత కూల్గా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు శివ. రే అతను బాధ్యతగా నాకు ఇంటి అడ్రస్ ఇచ్చి వాళ్ళ పెద్దవాళ్ళతో వచ్చి మాట్లాడమంటున్నాడు, వెళ్ళి వీళ్ళెవరో ఎలాంటి వారో మొత్తం చూసొద్దాము, తప్పేముంది, సుమతికి సంబంధాలు చూస్తున్నాం కదా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక అతనైతే వెళ్ళిపోతాడు. ఇక సుమతి అయితే, అమ్మా అతనెవరో తెలీదు, అలాంటిది నువ్వు వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడతానంటావేంటి అని అడుగుతూ ఉంటుంది సుమతి. అప్పుడే ఇక ఆ మాట విని, అతన్ని చూస్తే నాకు మంచివాళ్లాగే కనిపిస్తున్నాడమ్మా, అందుకని వెళ్ళి మాట్లాడొస్తాను, అక్కకి ఫోన్ చేస్తాను అని మీనాకైతే ఫోన్ చేస్తుంది. మీనాకి ఫోన్ చేసిన తర్వాత, అవునా సైకిల్ మీద వస్తున్నాడా, మరీ పేదవాళ్ళమేమోనమ్మా అని అంటూ ఉంటుంది మీనా. ఒకసారి వెళ్ళి చూసొద్దామే అని అంటూ ఉంటుంది పార్వతి. సరేనమ్మా రేపు వస్తాను అని మీనా అయితే చెప్తుంది. మీనా పార్వతి ఇద్దరూ కూడా ఇక వాళ్ళ ఇంటికైతే వెళ్తారు అడ్రస్ పట్టుకొని. అలా అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద డాబా అయితే కనిపిస్తుంది. అది చూసి షాక్ అయిపోతూ ఉంటారు పార్వతి మీనా. అడ్రస్ తప్పేమోనమ్మా అని అంటూ ఉంటుంది మీనా అయితే. రండి మేడం, మీ పేరు పార్వతీయే కదా అని అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ అయితే అడుగుతూ ఉంటే, అవును నా పేరు పార్వతీయే, మీరొస్తే మా సార్ లోపలికి పంపించమన్నారు, పదండమ్మా లోపలికి అని లోపలికైతే పంపిస్తాడు. అలా పంపించిన తర్వాత ఈ ఇంట్లో వాళ్ళు ఏమన్నా పని చేస్తున్నారంటావా అని పార్వతి అంటూ ఉంటుంది. లోపలికి రమ్మన్నారు కదా, పద వెళ్దాం అని లోపలికి వెళ్ళి చూసేసరికి ఆ ఇల్లుని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు పార్వతి మీనా ఇద్దరూ కూడా. ఏంటమ్మా ఇంత పెద్ద ఇల్లుంది అని అంటూ ఉంటుంది మీనా. అదే నాకు అర్థం కావడం లేదే, అతన్ని చూస్తే సైకిల్ మీదే వచ్చాడు, మరి అతను ఇంత పెద్ద ఇంట్లో ఎలా ఉంటున్నాడో అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అతనైతే కోటు సూటు బూటు వేసుకొని దర్జాగా రాజకుమారులా కిందకి దిగి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అది చూసి పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. మీనా, ఇతనేనే సైకిల్ మీద వచ్చి నాకు అడ్రస్ ఇచ్చి ఇక్కడికి రమ్మన్నాడు అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి అన్న మాటకి మీనా అయితే, నువ్వేమో అతను సైకిల్ మీద వచ్చాడని చెప్తున్నావు, ఇతన్ని చూస్తేనేమో ఇలాగా కోటీశ్వరులాగా ఉన్నాడేంటమ్మా అని మీనా అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. హలో ఆంటీ, ఎలా ఉన్నారు, ఏంటి నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారా అని అడుగుతూ ఉంటే, అదేంటి బాబు నువ్వు సైకిల్ మీద సాధారణంగా వస్తున్నావు కదా, ఇప్పుడేంటి ఇలాగా అని అంటూ పార్వతి అడుగుతూ ఉంటే, నా అసలు జీవితం ఇదేనా ఆంటీ, నేను కోటీశ్వరుణ్ణి అలా చెప్పుకోవడం అదేదో గొప్ప అనుకుంటారు కానీ చెప్పడం తప్పదు కదా. నేను ఈ ఆస్తి మొత్తానికి ఏకైక వారసుణ్ణి, వాళ్లే మా అమ్మ నాన్న అని వాళ్ళని చూపిస్తాడు. అప్పుడే వాళ్ళు వచ్చి, రండి రండి, మీ గురించే ఎదురు చూస్తున్నాము, మా అబ్బాయి మీ గురించి మొత్తం చెప్పాడు అని అంటూ వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడతారు. ఇక పార్వతి అయితే, బాబు మమ్మల్ని క్షమించండి బాబు, మీ స్థాయి ఏంటో తెలియక మీ ఇంటికి సంబంధం మాట్లాడడానికి వచ్చాము, మీ స్థాయికి మేము అసలు ఏమాత్రం కూడా తూయము, కాబట్టి ఇక మమ్మల్ని వదిలేయండి బాబు అని పార్వతి అంటూ ఉంటే, అప్పుడే ఇక అతను వాళ్ళ అమ్మా నాన్న అయితే, చూడండి మీరు గుడి దగ్గర పూలు అమ్ముకుంటారని, మీ అమ్మాయి చదువుకుంటుందని, మీ అబ్బాయి కూడా చదువుకుంటున్నాడని, మీ అమ్మాయి పూలు డెలివరీ ఇస్తుందని, మీ కుటుంబం గురించి మాకు మొత్తం తెలుసు, కానీ అన్నీ తెలిసే మేము సంబంధానికి ఒప్పుకున్నాము. మాకు అంతస్తుతో పని లేదు, ఎందుకంటే మా కోడలు ఎంత ఆస్తి తీసుకొచ్చినా తీసుకురాకపోయినా తను పెళ్ళైన తర్వాత మా ఇంటి మనిషి, మా ఇంటి మహాలక్ష్మి, మా ఆస్తి మొత్తం అప్పుడు కూడా తనదే కదా, అప్పుడు తను కోటీశ్వరాలు అయిపోతుంది. మేము ఆ లెక్క వేసుకుంటాం తప్ప మా స్థాయికి తగిన వాళ్ళు రావాలని మేము ఎప్పుడూ కూడా అనుకోలేదు. మేం కూడా పేదింటి నుంచి ఇలా ధనవంతుల్లాగానే మారాము, కష్టమేంటో మాకు కూడా తెలుసు అని అంటూ ఉంటారు.
అప్పుడే ఇక మీనా పార్వతి చాలా ఆనందపడిపోతూ ఉంటారు. చూడండి, మీ పరిస్థితులు నాకు మొత్తం తెలుసు. ఒకవేళ మా సంబంధం మీకు ఓకే అయితే మా గురించి మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. పెళ్లి ఖర్చులు మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదేంటి వీళ్ళు ఇలా అంటున్నారు, మళ్ళీ మా కూతురు ఆనందంగా ఉంటుందా లేదా అని మీకు అనుమానం కూడా అవసరం లేదు. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి మేము చెప్పేవంతా కూడా నిజమేనని మీకు నమ్మకం కుదరాలి. దేవుడి మీదే ప్రమాణం చేస్తున్నాము అని అంటూ ప్రమాణం చేస్తారు. అప్పుడే అయ్యో అంత పెద్ద మాటలు ఎందుకండి, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది. నిజంగా ఎప్పుడో బంగారు పుష్పాలతో మా సుమతి దేవుడికి పూజ చేస్తుంటుంది. తని అదృష్టం మూలాన ఇంత పెద్ద ఇంటికి కోడలవుతుంది అని అంటూ ఉంటే, మరి పెళ్లి ముహూర్తాలు అని చెప్తూ ఉంటే త్వరలోనే పెట్టుకుందామండి అని పార్వతి అంటూ ఉంటుంది. నిశ్చితార్థం సింపుల్గానే చేసుకొని పెళ్లి చాలా అట్టహాసంగా చేద్దాము అని అంటూ ఉంటారు. సరేనండి, మీ ఇష్టం. ఒక్కసారి మీరు మిమ్మల్ని మా ఇంటికి రమ్మంటానికి కూడా నాకు భయంగానే ఉంది. మా ఇల్లు బాగా చిన్నది, ఎక్కడో బస్తీలో మూలన ఉంటుంది. మాలాంటి వాళ్ళ ఇంటికి మీరు వస్తాం అని అంటూ ఉంటే మీరేమీ సందేశించకండి, ఇప్పుడే మీ ఇంటికి వస్తాము. మా కోడలు ఇంట్లోనే ఉంది కదా అని అడుగుతూ ఉంటే ఇంట్లోనే ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అందరూ కూడా బస్తీకి బయలుదేరుతారు. ఇంతలో సుమతికి ఫోన్ చేసి మీనా వాళ్ళకి తెలియకుండా చీర కట్టుకోమని ఉండమంటుంది. అప్పుడే ఇక సుమతి అయితే చీర కట్టుకొని రెడీ అవుతుంది. బస్తీలోకి పెద్ద కారు అయితే వస్తుంది. బస్తీలోకి వచ్చిన కారుని చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక కారు దిగుతారు. కారు దిగిన తర్వాత బస్తీలో వాళ్ళందరూ వస్తారు. ఏంటి పార్వతమ్మ, ఎవరు వాళ్ళు, బాగా కోటీశ్వర్లాగా ఉన్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే మేము ఈ ఇంట్లో ఉన్న వీళ్ళ చిన్నమ్మాయి సుమతిని మా ఇంటి కోడల్ని చేసుకుందామని వచ్చాము అని వాళ్ళైతే అంటారు. అప్పుడే ఇక అందరూ కూడా చాలా క్లాప్స్ కొడుతూ నవ్వుతూ ఇక ఆనందిస్తూ ఉంటారు. ఇంత గొప్ప సంబంధం సుమతికి వచ్చిందా, సుమతి ఎంత అదృష్టవంతురాలు అని అంటూ ఉంటే ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు అయితే వచ్చి వాళ్ళకి నమస్కారం అండి అని అంటూ ఉంటాడు. ఏయ్ బాలు, ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటాడు. అతనైతే పెళ్లి కొడుకు తండ్రి. నేను మీకు ముందే తెలుసా సార్ అని అంటూ ఉంటే, ఎందుకు తెలీదయ్యా, నువ్వు ఎలాంటి వాడో, నీ మనసు ఎలాంటిదో, అలాగే మీ ఆవిడ ఎలాంటిదో మాకు బాగా తెలుసు.
మేము ఈ పెళ్లికి ఒప్పుకోవడం ఎందుకో తెలుసా? తను నీ మరదలని సగం ఒప్పుకున్నాము అని అంటూ ఉంటారు వాళ్ళు. ఇక బాలు కూడా వాళ్ళు చాలా మంచి వాళ్ళని పార్వతితో చెప్తాడు. దాంతో ఇక పార్వతి అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు మీనా ఇద్దరు కూడా ఇంటికైతే తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన తర్వాత, నాన్న అసలు సుమతికి ఎలాంటి సంబంధం వచ్చిందో తెలుసా? వాళ్ళు ఎంతో గొప్ప కోటీశ్వరులు నాన్న, ఇదిగో అబ్బాయి అని ఆ అబ్బాయి ఫోటో అయితే చూపిస్తారు. వాళ్ళు ఎంత పెద్ద కోటీశ్వర్లంటే మా అత్తగారిని ఎంత గౌరవిస్తున్నారో అని చెప్పడంతో ప్రభావతి రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు ఎవరో నాటకాలు ఆడే వాళ్ళు అయ్యుంటారు, మిమ్మల్ని బురిడి కొట్టించారు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ సుమతికి కోటీశ్వర్ల సంబంధం ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే కోటీశ్వర్ల సంబంధమే, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చూసాము, ఈ రాజమండ్రిలో చక్రధర్ గారంటే ఎవరైనా చెప్తారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ మాట విని ఇక రోహిణి అయితే పక్కకు వెళ్ళి తన ఫ్రెండ్ విద్యాకైతే కాల్ చేస్తుంది. రాజమండ్రిలో బాగా ఉన్న కోటీశ్వర్లో ఎవరో ఒకరి పేరు చెప్పవే అని అంటూ ఉంటే పేరంటే చక్రధర్ గారు అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడు ఇక ఆ మాట విని ఆ వాళ్ళకి ఎంతమంది పిల్లలు అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఒకే ఒక్క కొడుకే, అతను అమెరికాలో చదివి ఇక్కడికి వచ్చేశాడు. ఏదో పెళ్లి సంబంధం కూడా కుదిరిందని నా ఫ్రెండ్ చెప్పింది. నా ఫ్రెండ్ వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లోనే ఆయనకి మేనేజర్గా ఉంటాడు అని చెప్తూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి వచ్చి, ఏంటమ్మా రోహిణి ఎవరితో మాట్లాడుతున్నావని అంటూ ఉంటే, అత్తయ్య మీనా చెప్పింది నిజమే అని అంటూ ఉంటుంది రోహిణి. వాళ్ళు చాలా పెద్ద కోటీశ్వర్లు, మరి సుమతిని వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకుంటున్నారంటే నిజంగా చాలా గ్రేటే అత్తయ్య అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి, అమ్మో అవునా, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు రోహిణి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపటి నుంచి మీనాని ఆ పార్వతిని పట్టుకోలేము, ఈ పెళ్లి చెడగొట్టాలి అని అంటూ ఉంటే అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అవునమ్మా రోహిణి, నువ్వు ఈ పెళ్లి చెడగొట్టు, నేను చెప్పినట్టు చెయ్యని చెప్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే తన ఫ్రెండు విద్య ద్వారా వాళ్ళ ఫ్రెండు ద్వారా ఫోన్ నెంబర్ అయితే తీసుకొని సుమతికి కాబోయే భర్తని కలవడానికి వెళ్తుంది. ఎవరండి మీరు, నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నారు అని అడుగుతూ ఉంటే, మీరు సుమతి అనే ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నట్టు మేము విన్నాము, మీరు అనుకున్నట్టు ఆ కుటుంబం పెద్ద మంచిది కాదు, ఆల్రెడీ ఆ సుమతి ఎవరితోనో లవ్లో పడి లవ్ ఫెయిల్యూర్ కూడా అయిపోయింది అని చెప్పి రోహిణి అయితే కొన్ని ఫోటోల్ని ఎడిట్ చేసి మరీ చూపిస్తుంది అతనికి. అప్పుడే అవునా, సరే నేను చూసుకుంటాలేండి అని రోహిణితో చెప్తాడు. అలా చెప్పిన తర్వాత అప్పుడే ఇక పార్వతి అయితే ఆ రోజు సాయంత్రమే ఆ అబ్బాయిని తీసుకొని సత్యం ఇంటికి వస్తుంది. ఇక సత్యం ఇంటికి వచ్చి అంటూ ఉంటుంది, రోహిణి అని గట్టిగా పిలుస్తుంది. ఇక రోహిణి బయటికి వస్తుంది. సుమతికి కాబోయే భర్తని చూసి రోహిణి షాక్ అయిపోతూ ఇతనేంటి ఇక్కడికి వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది. ఈ అమ్మాయినండి, మీ అమ్మాయి గురించి నా దగ్గర తప్పుగా చెప్పింది. అవి ఏఐలో ఎడిటింగ్ చేసిన ఫొటోస్ అని నాకు బాగా తెలుసు, కానీ ఈ విషయం మీకు తెలియాలని నేను వచ్చాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏమైందమ్మా అని మీనా అడుగుతూ ఉంటుంది. ఈ రోహిణి ఈ అబ్బాయి దగ్గర సుమతి గురించి తప్పుగా మాట్లాడి తను ఎవరినో ప్రేమించింది, అది ఫెయిల్యూర్ అయిపోయింది అని నోటికొచ్చినట్లు కొన్ని ఫోటోలు ఎడిటింగ్ చేసి పెట్టిందంటమ్మా. అసలు నీకు మేమేం అన్యాయం చేశామమ్మా? మా సుమతి నిన్నేం అన్యాయం చేసిందని నువ్వు ఇదంతా చేశావు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి చంప పగలగొడుతుంది. ఒక ఆడదాని వయ్యుండి మరొక ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలని చూశావు, నీకు అసలు సిగ్గులేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి వంక వెంక చూస్తూ ఉంటుంది రోహిణి. ఇక అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటే నా కోడల్ని కొడుతున్నావు అని అంటూ ఉంటే నీ కోడల్ని కొట్టడం కాదు చంపేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. చెప్పు ఎందుకు ఇదంతా చేశావు, ఏం ఆశించావు అని అడుగుతూ ఉంటుంది మీనా. అత్తయ్యే కోటీశ్వర్ల సంబంధం వీళ్ళకి రాకూడదు, ఆ పెళ్లిని నువ్వే చెడగొట్టాలని నాతో ఇదంతా చేయించారు అంటూ ఇక ప్రభావతి పేరు చెప్పేస్తుంది రోహిణి. అప్పుడే అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇన్ని రోజులు మా పేదరికాన్ని చూసి మీరు మమ్మల్ని హేళన చేస్తున్నారని, పోన్లే మా మీనా ఇంతే అదృష్టవంతురాలనుకొని ఇక సరిపెట్టుకున్నాను. ఇలా ఆడపిల్లల జీవితాల్ని కూడా నాశనం చేసే బుద్ధి మీకుందని ఇప్పుడే అర్థమైంది. మీకు కూడా ఒక ఆడపిల్ల ఉంది కదా, మరి మరొక ఆడపిల్ల జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నావమ్మా? ఛీ, నువ్వు ఇంత దిగజారిపోయావా అని పార్వతి అయితే తిడుతూ ఉంటుంది. అమ్మా, ఆవిడ్ని తిట్టడం కూడా అనవసరమే, ఇలాంటి ఆడదాన్ని చూడాలంటేనే అసహ్యం వేస్తుంది అని అంటూ మీనా కూడా ప్రభావతిని తిడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో